Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 11వ భాగాన్ని వినేద్దాం. దివి వసుంధర గారి కోసం వంటింట్లోకి వెళ్ళింది. ఆవిడ దివికి పాలు కలిపే పనిలో ఉన్నారు. ఎందుకత్తా నీకు శ్రమ, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా, నువ్వెందుకు కష్టపడతావు అంది. ఇందులో కష్టం ఏముంది అంటూ పాలు దివి చేతిలో పెట్టారు వసుంధర గారు. దివి పాలు తాగుతూ తను విజయవాడ వెళ్తున్న విషయం ఆవిడకి చెప్పింది. ఎందుకే ఇప్పుడు అక్కడికి, ఇక్కడ నీకు బాలేదా అన్నారు వసుంధర గారు. అది కాదత్తా, కొంచెం గాలి మార్పు ఉంటే మంచిదని మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్పారు కదా, అందుకే అంది దివి. అయితే నేను కూడా నీతో రానా అన్నారు వసుంధర గారు. వద్దులే అత్త, నువ్వు నాతో వచ్చేస్తే నాన్నను బావను మావయ్యని ఎవరు చూస్తారు, అక్కడ నానమ్మ ఉంది కదా నన్ను చూసుకోవడానికి అంది దివి. సరే నీ ఇష్టం, నువ్వు ఆ విశ్వ గురించి ఎక్కువ ఆలోచించకుండా పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించు అన్నారు వసుంధర గారు. అలాగే అత్త, సరే నాకు నిద్ర వస్తుంది వెళ్తాను అని దివి తన గదికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఉదయాన్నే లగేజ్ ప్యాక్ చేసే పనిలో ఉంది దివి. బట్టలు బ్యాగ్లో పెడుతూ ఉంటే ఒక డ్రెస్ దగ్గర ఆమె చూపులు ఆగిపోయాయి. వెంటనే ఆ డ్రెస్ చేతిలో తడిమింది. అది తను విశ్వ ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు విశ్వ కొనిచ్చిన డ్రెస్. ఆ డ్రెస్ బ్యాగ్లో పెట్టబోయింది. కానీ అంతలోనే అతని నుండి దూరంగా వెళ్తూ అతని జ్ఞాపకాలు నాతో ఎందుకు అని ఆ డ్రెస్ తీసి కబోర్డ్లో పెట్టేసింది. తను రెడీ అయి శ్రీమన్కి ఫోన్ చేసింది. శ్రీమన్ ఫోన్ లిఫ్ట్ చేసి, నేను హాల్లోనే ఉన్నాను, నువ్వు రావడమే లేట్ అన్నాడు. దివి బ్యాగ్ తీసుకుని వస్తుంటే ఆమె డ్రెస్ చున్నీ టేబుల్పై ఉన్న కృష్ణుడి బొమ్మకు చిక్కుకుంది. అది ఆమెకు విశ్వ ఇచ్చిన మొదటి గిఫ్ట్. దివి ఆ బొమ్మను అలానే చూస్తూ, ఎందుకు నువ్వే కదా నన్ను వద్దని అనుకున్నావు, మళ్ళీ ఎందుకు ఆపుతున్నావు అంటూ ఆ రాధాకృష్ణుల బొమ్మ ముందు మోకాలతో కూర్చుని, ఎందుకు కన్నయ్య ఇలా చేశావు, నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదా? ఇన్ని రోజుల మన ప్రయాణంలో కొంచెం అంటే కొంచెం కూడా నాపై ప్రేమ కలగలేదా నీకు? కనీసం నేను ప్రెగ్నెంట్ అని తెలిసాక కూడా నీ మనసు కరగలేదా? నేను కదా నిన్ను బాధ పెట్టింది, మన బాబు నిన్ను ఏం చేశాడని వాడిని కూడా వద్దనుకుంటున్నావు అంది పొట్టపై చెయ్యి వేసి. ఎందుకు కన్నయ్య నీకంత రాతి మనసిచ్చాడా దేవుడు? నీపై ఎంత కోపం వచ్చినా నిన్ను మాత్రం మర్చిపోలేకపోతున్నాను, అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అంటూ కృష్ణుని చేతితో తడిమి తన చున్నీ వెనక్కి తీసుకుని కిందికొచ్చేసింది. శ్రీధర్ గారికి జాగ్రత్తలు చెప్పి వసుంధర గారితో తండ్రిని చూసుకోమని జాగ్రత్తగా చెప్పి భారమైన హృదయంతో కారెక్కింది. శ్రీమాన్ కార్ డ్రైవ్ చేస్తూ దివి డల్లుగా ఉండడం చూసి ఈమె మూడ్ చేంజ్ చేయాలి అనుకుని, అవును దివి, నిన్న ఏదో అన్నావు, నాకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తానని, దాని గురించి ఏమైనా ఆలోచించావా అన్నాడు. నిన్నేదో డైలాగ్ వేశావు, మళ్ళీ అంతలోనే మనసు మార్చుకున్నావా అంది దివి. రాత్రంతా బాగా ఆలోచించాను దివి, ఎన్ని రోజులు నీలా ఒంటరిగా ఉంటాను, ఇక పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను అన్నాడు శ్రీమాన్. మంచి నిర్ణయమే తీసుకున్నావు, ఇక అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను. నా మనసులో ఒక అమ్మాయి ఉంది, తనని బాగా స్టడీ చేసి నీకు కరెక్టో అవునో కాదో తెలుసుకుని అప్పుడు నీకు చెప్తాను అంది దివి. అబ్బో చాలా ప్లాన్తో ఉన్నట్టున్నావే, ఇంతకీ ఎవరా అమ్మాయి చెప్పచ్చు కదా అన్నాడు శ్రీమన్. వెయిట్ బావా, అంత తొందర ఎందుకు, టైం వచ్చినప్పుడు తనని నీ ముందుకు తీసుకొస్తాను సరేనా అంది దివి.
నువ్వు చెప్పాక తప్పుతుందా, వెయిట్ చేస్తాను అన్నాడు విశ్వ. వాళ్ళు అలా కబుర్లు చెప్పుకుంటూ విజయవాడ చేరుకున్నారు. సత్యవతి గారికి దివి వస్తుందని ముందే తెలియడం వల్ల ఆమెను గుమ్మం దగ్గరే ఆపి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లారు. దివి ఇల్లంతా చూస్తూ నిలబడింది. ఏంటి అలా చూస్తున్నావు అన్నారు సత్యవతి గారు. వచ్చి చాలా రోజులైంది కదా నానమ్మ, అందుకే చూస్తున్నాను. కానీ మా చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది ఇల్లు, ఏమీ మారలేదు కదా బావా అంది దివి. అవునమ్మమ్మ అన్నాడు శ్రీమాన్ కూడా. సరే సరే, తర్వాత మాట్లాడుకుందాం, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి, వంట అయ్యాక పిలుస్తాను అన్నారు సత్యవతి గారు. ఇద్దరూ సరే అని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వంట అయ్యాక ఇద్దరినీ భోజనానికి పిలిచారు సత్యవతి గారు. దివి, శ్రీమాన్ వాళ్ళ చిన్నప్పటి సంగతులు చెప్పుకుంటూ భోజనం ముగించారు. శ్రీమాన్ పడుకోవడానికి తన గదికి వెళ్తూ ఉంటే, బావా మనం చిన్నప్పుడు పైన పడుకునేవాళ్ళం కదా, నువ్వు నేను నానమ్మ ఈరోజు పైనే పడుకుందామా, ఏమంటావు అంది దివి. నీ ఇష్టం, మరి అమ్మమ్మ ఏమంటుందో అన్నాడు శ్రీమన్. నాదేముంది, మీరు ఎక్కడంటే అక్కడే పడుకుందాం అని పనమ్మాయి అరుణకి చెప్పి పైన అందరికీ పక్కలు వేయించారు సత్యవతి గారు. దివికి ఆ వెన్నెలలో అలా పడుకోవడం చాలా బాగా నచ్చింది. చిన్నప్పుడు హాలిడేస్కి వచ్చినప్పుడు ఇలానే పడుకునేవారందరూ. శ్రీమాన్, దివి ఇద్దరు సత్యవతి గారికి పక్కన నేను పడుకుంటానంటే నేను పడుకుంటానని పోటీ పడేవారు. ఆవిడ మీరిద్దరూ నా పక్కన వద్దు అని ఇద్దరికీ చెరొక మంచం వేసేశారు. అది గుర్తుకొచ్చి నవ్వు వచ్చింది తనకి. అదే విషయం శ్రీమన్కి చెప్పింది. ఇద్దరూ మళ్ళీ చిన్నప్పటి విషయాల్లో పడిపోయారు. అక్కడి నుండి అమ్మవారి గుడి స్పష్టంగా కనపడుతోంది. నానమ్మ, రేపు గుడికి వెళ్దామా, చాలా రోజులైంది వెళ్ళి అంది. నేను రాలేను గాని నువ్వు బావ వెళ్ళిరండి అన్నారు సత్యవతి గారు. తర్వాత రోజు ఉదయం దివి, శ్రీమాన్ ఇద్దరు అమ్మవారి గుడికి వెళ్లారు. దర్శనం అయ్యాక విజయవాడ అంతా తిరిగి ఇంటికొచ్చారు. ఆ మరుసటి రోజే శ్రీమాన్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రోజులు చాలా తొందరగా గడిచిపోయాయి. దివి తన తలపుల్లోకి విశ్వ రాకుండా ఏదో ఒక పనిపై ధ్యాస పెడుతూ ఉండేది. సత్యవతి గారు కూడా ఆమెను ఒంటరిగా వదిలేవారే కాదు, ఎప్పుడూ ఆమెతోనే ఉండేవారు. చుట్టుపక్కల పిల్లల్ని తీసుకొచ్చి దివిని వాళ్ళతో ఆడుకోమని చెప్పేవారు. అలా దివి కొంతవరకు విశ్వ ఆలోచనల నుండి బయటపడింది. దివికి 9వ నెల వచ్చింది. సత్యవతి గారు దివికి శ్రీమంతం చేయాలి అని అనుకున్నారు. శ్రీధర్ గారికి ఫోన్ చేసి ఆ విషయం గురించి చెప్పారు. నీ ఇష్టమమ్మా, నాకు ఇలాంటి విషయాలు ఏమీ తెలుసని అన్నారు శ్రీధర్ గారు. అంతా నేను చూసుకుంటాను, నువ్వు వసుంధర అల్లుడు గారు రేపు బయలుదేరి రండి అన్నారు సత్యవతి గారు. అలాగే అమ్మా, దివి బానే ఉంది కదా, దిగులుగా ఏమీ లేదుగా అన్నారు. శ్రీధర్, నువ్వు దివి వచ్చినప్పటి ఈ మాట అడుగుతూనే ఉన్నావు, నేను చెబుతూనే ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను విను. దివి చక్కగా ఉంది, గతం తాలూకు జ్ఞాపకాలు లేకుండా ఉండవు ఉండవు, కానీ తను మాత్రం పుట్టబోయే బిడ్డ కోసం అదంతా పక్కన పెట్టి తను తల్లయ్యే క్షణం కోసం ఎదురు చూస్తుంది. నువ్వు దాని గురించి ఆలోచించడం మానేసి నువ్వు ఆరోగ్యంగా ఉండు, నువ్వు బాగుంటేనే అది బాగుంటుంది అన్నారు సత్యవతి గారు. సత్యవతి గారి మాటలు విన్నాక ఆయన మనసు కుదుట పడింది. వసుంధర గారికి ఫోన్ చేసి దివి శ్రీమంతం గురించి చెప్పారు.
అమ్మ ఇంతకు ముందే ఫోన్ చేసింది. రేపు మీ బావగారికి చెప్పాను, ఆయనకి ఏదో పని ఉందన్నారు. నువ్వు నేను శ్రీమన్ ముగ్గురం వెళ్దాం అన్నారు వసుంధర గారు. తర్వాత రోజు దివికి కావాల్సినవి అన్నీ తీసుకుని ముగ్గురు విజయవాడ చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు సత్యవతి గారు. అమ్మ చూసావా అన్నయ్య, మొత్తం పనులన్నీ తనే చేసేసింది, ఇక మనం చెయ్యాల్సింది ఏమీ లేదు అన్నారు వసుంధర గారు. అమ్మ గురించి నీకు తెలిసిందే కదా అన్నారు శ్రీధర్ గారు. వాళ్ళు లోనికి వెళ్ళగానే దివి వాళ్ళకి ఎదురొచ్చింది. డాడీ ఎలా ఉన్నారు అంటూ ఆయన్ని హత్తుకుంది. నా చిట్టి తల్లి ఇలా నవ్వుతూ ఉంటే నేను బాగుంటాను అన్నారు. ఏంటే కోడలా, నీకు మీ నాన్నేనా, మేం కనిపించలేదా అన్నారు వసుంధర గారు. అదేంటత్తా అలా అంటావు, అమ్మ తర్వాత అమ్మవి నువ్వు, నిన్నెలా మర్చిపోతాను అంటూ ఆవిడ్ని హగ్ చేసుకుంది దివి. ఏదో సరదాగా అన్నాను లేవే, నువ్వు నా బంగారు తల్లివి అంటూ దివి నుదుటిపై ముద్దు పెట్టారు వసుంధర గారు. ఏంటి మీరిద్దరే వచ్చారు, బావా మావయ్య ఎక్కడా అంది దివి. మీ మావయ్యకి ఏదో పని ఉందట, మీ బావ బయటున్నాడు వస్తున్నాడు అన్నారు వసుంధర గారు. తర్వాత కబుర్లు చెప్పుకోవచ్చు, ముందు అందరూ భోజనానికి రండి అంటూ అక్కడికొచ్చారు సత్యవతి. శ్రీధర్ గారు వసుంధర గారు తల్లిని పలకరించి ఆమెతో పాటు భోజనానికి నడిచారు. భోజనాలు అయ్యాక అందరూ హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మాటల మధ్యలో దివికి ఒక డౌట్ వచ్చింది. నానమ్మ, నాకు ఒక డౌట్ ఉంది, చెప్తావా అంది దివి. ఏంటది, అడుగు చెప్తాను అన్నారు. నానమ్మ, అది శ్రీమంతం అసలు ఎందుకు చేస్తారు అంటే తెలుసుకుందామని అడిగాను అంది దివి. ఎలాగో నీకు రేపు చేస్తున్నారు కదే, మళ్ళీ ఇప్పుడు తెలుసుకోవడం అవసరమా అన్నాడు శ్రీమన్. తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పే ఉంది, ఏమంటావు నానమ్మ అంది దివి. హా అవును, దాందే ఉంది, చెప్తాను విను అంటూ శ్రీమంతం ఎలా చేస్తారో ఎందుకు చేస్తారో చెప్పడం మొదలుపెట్టారు సత్యవతి గారు. శ్రీమంతం అనేది తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్యుని కోరుతూ చేసేది. కడుపులోని బిడ్డ ఆరోగ్యంగా ఎదగడానికి తల్లి శారీరక మానసిక ఉల్లాసం ఎంతో అవసరం. అందుకోసం ఆమె ఆమె భర్త పాటించవలసిన నియమాలు ఈ సంస్కారంలో భాగంగా ఉన్నాయి. వాటిలో ఒకటి దోహదం, అంటే గర్భిణీ స్త్రీ భర్త ఆమె కోరిక ఏమిటో తెలుసుకుని తీర్చడం. సీమంతం అంటే పాపిడి తీయడమని అర్థం. అంటే ఆ సమయంలో భర్త ఆమెను అంత అపురూపంగా చూసుకోవాలని అర్థం. ఆవిడ అలా చెప్పగానే దివికి విశ్వ గుర్తుకొచ్చాడు. విశ్వ తనతో ఉండుంటే తనను అపురూపంగా చూసుకునేవాడనుకుంది. మళ్ళీ వెంటనే అతని ఆలోచన నుండి బయటకొచ్చి సత్యవతి గారు చెప్పేది వింటూ ఉంది. సత్యవతి గారు చెప్పింది విన్న దివి వెంటనే అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయింది. అక్కడున్న వారికి దివి అలా ఎందుకు వెళ్ళిందో అర్థమైంది. శ్రీమన్కైతే దివి ఇలా బాధపడడానికి కారణమైన విశ్వాన్ని చంపాలన్నంత కోపం వచ్చింది. శ్రీధర్ గారు దివి దగ్గరికి వెళ్ళబోతుంటే సత్యవతి గారు ఆయన ఆపి, దివిని కాసేపు ఒంటరిగా వదలడమే మంచిది అన్నారు. ఆయన బాధగా అక్కడే కూర్చున్నారు. అమ్మా, దాన్ని అలా వదిలేస్తే ఎలా, అసలే నెలలు కూడా నిండాయి అన్నారు వసుంధర గారు. వసు, ఏమీ కాదు, నువ్వు వెళ్ళి పడుకో అన్నారు సత్యవతి గారు.
శ్రీమాన్ కోపంగా ఉండడం చూసిన సత్యవతి గారు, ఏంట్రా శ్రీ అలా ఉన్నావు, నువ్వు కూడా నీ గదిలోకి వెళ్ళు అన్నారు. అమ్మమ్మ, అంతా విశ్వ వల్లనే. అసలు ఆ రోజే వాడిని ఏదో ఒకటి చేస్తుంటే ఈరోజు దివికి ఈ పరిస్థితి వచ్చేదే కాదు అన్నాడు శ్రీమాన్. రేయ్, ఏంటి ఆ మాటలు? మీ అర్థం పర్థం లేని ఆవేశాల వల్లే ఇంత దారుణం జరిగింది. ఇంకా గొడవలు పడడం వల్ల నష్టమే కానీ లాభం లేదు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు అన్నారు సత్యవతి గారు. శ్రీమాన్ ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దివి తన గదిలో కూర్చుని ఏడుస్తూ, ఎందుకురా ఇలా చేశావు? ఇలాంటి సమయంలో ప్రతి ఆడపిల్లకి తన భర్త పక్కన ఉండాలి అనిపిస్తుంది. అలానే నాకు కూడా నువ్వు నా పక్కన ఉంటే బాగుంటుందని నాకు ఎన్నిసార్లు అనిపించిందో తెలుసా? నాకు నచ్చినవని తినిపిస్తూ, నన్ను అపురూపంగా చూసుకుంటూ, పుట్టబోయే బిడ్డ గురించి చెప్పుకుంటూ నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలని అనిపిస్తుందిరా. కానీ నువ్వు నాతో ఉండవన్న ఆలోచన రాగానే పిచ్చెక్కిపోతుంది. నాకే కాదు ఏ ఆడపిల్లకి ఇలాంటి కష్టం రాకూడదు అనుకుంది మనసులో. అంతలోనే కడుపులో బిడ్డ కదిలినట్లు అనిపించింది. అప్పుడు విశ్వ ఆలోచన నుండి వాస్తవంలోకి వచ్చిన దివి కళ్ళు తుడుచుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని తన పొట్ట మీద చెయ్యి వేసి, చూడు చిట్టికన్నా, ఇక ఈ ప్రపంచంలో నాకున్నది నువ్వే. నీకు తల్లి తండ్రి నేనే అయి పెంచుతా. నువ్వు నేను తాతయ్య అంతే. ఇక మనకు ఎవరూ వద్దు. వాడి నీడ కూడా నీపై పడకుండా చూసుకుంటాను. మనం వద్దు అనుకున్నా మనం ఎందుకు తలుచుకోవాలి? మనం ఉన్నామో లేదో కూడా పట్టించుకుని వాడి కోసం మనం ఎందుకు మన సంతోషాన్ని దూరం చేసుకోవాలి? నేను ఇక ఎవరి గురించి ఆలోచించను. నీ గురించి నీ భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచిస్తాను అనుకుంది. కాసేపు తనకు తాను సర్ది చెప్పుకున్నాక తన మనసు తేలికపడింది. అప్పుడు గుర్తుకొచ్చింది తనకి, తను అలా సడన్గా అక్కడి నుంచి వచ్చినందుకు నానమ్మ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని తిరిగి హాల్లోకి వెళ్ళింది. శ్రీధర్ గారు ఒక్కరే కూర్చుని ఏదో ఆలోచిస్తున్నారు. ఏంటి డాడీ, నేను సడన్గా లోపలికి వెళ్ళానని ఏదేదో ఊహించుకుంటున్నారా? మెడిసిన్ వేసుకోవడానికి వెళ్ళానంతే. ఈలోపు ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను అంది. నిజమా తల్లి అన్నారు శ్రీధర్ గారు. అవును డాడీ, నేనెందుకు అబద్ధం చెప్తాను చెప్పండి. వెళ్ళి పడుకోండి, మళ్ళీ రేపు చుట్టాలు వస్తే వాళ్ళతోనే సరిపోతుంది అంది దివి. నేను పడుకుంటానులే, నీతో మాట్లాడి చాలా రోజులైంది, రా వచ్చి ఇలా కూర్చో అన్నాడు. దివి శ్రీధర్ గారి పక్కన కూర్చొని, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను డాడీ, మన బిజినెస్ బావకు అప్పచెప్పేసి మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అంది. మీ బావకి వాళ్ళ బిజినెస్తోనే సరిపోతుందమ్మా, ఇక మన బిజినెస్ బాధ్యత కూడా అంటే అతను మేనేజ్ చేయలేడు. అయినా నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తూనే ఉన్నాను కదా, ఇకపై కూడా అలానే వస్తాను. నువ్వు మాత్రం వేరే ఆలోచనలు పెట్టుకోకుండా బాబు పుట్టే వరకు జాగ్రత్తగా ఉండాలి అన్నారు శ్రీధర్ గారు. ఓకే డాడీ, మీరు చెప్పినట్లే చేస్తాను అంది దివి ఆయన భుజంపై తలా నుంచి. తర్వాత రోజు ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఇల్లంతా చుట్టాలతో నిండిపోయింది. దివిని రెడీ చేసి కూర్చోబెట్టారు. ముత్తైదువులందరూ ఆమెకి పసుపు కుంకుమ పెట్టి గాజులు తొడిగి ఆశీర్వదించారు. వసుంధర గారు దివికి హారతి ఇస్తున్నారు. అదేంటి వసు, హారతి ఒకటే ఇస్తున్నావు, మంచి సీమంతం పాట పాడు, అలా పాడాలి కూడా అన్నారు చుట్టాలావిడ. వసుంధర గారితో పాటు మిగిలిన వాళ్ళు కూడా సీతా సీమంతం రంగరంగ వైభవములే అంటూ పాడుతూ ఉన్నారు.
అలా బంధువులందరి దీవెనలతో దివి సీమంతం బాగా జరిగింది. దివి ఆ వేడుకకు ఎంజాయ్ చేసింది. పాపిట కుంకుమ, మెడపై గంధం, చేతి నిండా గాజులతో తనకు తానే కొత్తగా అనిపించింది. ఆ వేడుక అయ్యాక అందరూ భోజనాలు ముగించారు. శ్రీమన్ దివికి కొసరి కొసరి వడ్డించాడు. తనకిష్టమైనవన్నీ అడిగి మరీ వడ్డించాడు. హలో శ్రీమన్ గారు, మీ మరదలు తప్ప మీకు ఇంకెవరు కనిపించడం లేదా అంటూ అక్కడికొచ్చింది ఒక అమ్మాయి. శ్రీమన్ ఆ అమ్మాయిని చూసి అలానే ఫ్రీజ్ అయిపోయాడు. చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. ఏంటండి అలా చూస్తున్నారు, కొంచెం నాకు కూడా స్వీట్ వడ్డించండి అంది ఆ అమ్మాయి. శ్రీమన్ తడబడుతూ ఆ అమ్మాయికి స్వీట్ వడ్డించి మెల్లగా దివి దగ్గరకు వెళ్ళి ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు. బావా, నీ కోసం చూసిన అమ్మాయి తనే, నీకు నచ్చితే వాళ్ళ వాళ్ళతో మాట్లాడతా అంది దివి. ఇంత సడన్గా అడిగితే ఎలా, తనని ఇప్పుడేగా చూశాను అన్నాడు శ్రీమన్. కంగారు ఏమీ లేదులే బావా, తను రేపటి వరకు ఇక్కడే ఉంటుంది, బాగా చూసుకొని నీ నిర్ణయం చెప్పు అంది దివి. అది సరే, ఇంతకు ఆ అమ్మాయి మన బంధువుల అమ్మాయేనా అన్నాడు శ్రీమన్. అదంతా లోనికి వచ్చాక చెప్తాను, నువ్వు ముందు నీ పని కానివ్వు అంది దివి తింటూ. సాయంత్రానికి బంధువులందరూ వెళ్ళిపోయారు. శ్రీధర్ గారు, శ్రీమన్, వసుంధర గారు మిగిలారు. పెద్దవాళ్ళ ఫంక్షన్ బాగా జరిగింది, దాని గురించి మాట్లాడుకుంటున్నారు. శ్రీమన్ మాత్రం దేనికోసమో వెతుకుతున్నాడు. దివి అతని చూసి నవ్వుకుని, ఏంటి బావా ఏదో వెతుకుతున్నావు, మాకు కూడా చెప్తే మేము కూడా వెతుకుతాం కదా అంది. మీకు దొరికేది కాదులే అన్నాడు శ్రీమన్ ఏటో చూస్తూ. అయ్యో బావా, నాకెందుకు దొరకదు, నువ్వు వెతికేది ఎక్కడుందో నాకు తెలుసు అంది దివి. అవునా, మరి ఎక్కడుందో చెప్పు అన్నాడు. తను నీ కారులో ఉంది, తనని బయటికి తీసుకెళ్ళు, ఇద్దరు కాసేపు మనసు విప్పి మాట్లాడుకోండి, నీకు ఓకే అయితే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతా అంది దివి. Thanks దివి అంటూ శ్రీమన్ ఫాస్ట్గా తన కారు దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ఆ అమ్మాయి కారులో కూర్చునింది. శ్రీమన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేస్తూ ఎక్కడికి వెళ్దాం అన్నాడు. మీ ఇష్టం అంది ఆ అమ్మాయి. శ్రీమన్ డ్రైవ్ చేస్తూ, సారీ మీ పేరు అడగడం మర్చిపోయాను అన్నాడు. నా పేరు సహస్ర అంది ఆ అమ్మాయి. ఓ చాలా బాగుందండి మీ పేరు అన్నాడు శ్రీమన్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఊరంతా తిరిగారు కారులోనే. సహస్ర ఆకలి అనేసరికి రెస్టారెంట్కి తీసుకెళ్లాడు. సహస్ర తన గురించి చెప్పింది. శ్రీమన్ కూడా తన గురించి చెప్తూ ఉంటే, నాకు మీ గురించి అంతా తెలుసు శ్రీమన్ గారు అంది సహస్ర. అవునా, ఎలా అన్నాడు. దివి అక్క నాకు నీ గురించి మొత్తం చెప్పింది అంది. అవునా, ఏం చెప్పింది మీ అక్క నా గురించి అన్నాడు. ఏముంది, మీరు చాలా బాగుంటారని, చాలా మంచివారని, అందరినీ చాలా ప్రేమగా చూసుకుంటారని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటారని ఇంకా చాలా చెప్పింది అంది సహస్ర. అవునా, చాలానే చెప్పిందే, సరే ముందు ఇది చెప్పు, నీకు నేను నచ్చానా అన్నాడు. హా అంది సహస్ర సిగ్గుపడుతూ. నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే మరింత అందంగా ఉన్నావు అన్నాడు శ్రీమన్. ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నాక తిరిగి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళ అభిప్రాయాన్ని దివికి చెప్పారు. ఆ మరుసటి రోజే దివి ఇంట్లో పెద్దవాళ్ళతో సహస్ర గురించి చెప్పింది. వాళ్ళిద్దరూ పెళ్ళికి ఓకే చెప్పారు. తర్వాత సహస్ర పేరెంట్స్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి పెళ్ళికి ఒప్పించింది. అందరూ ఒప్పుకోవడంతో, పైగా మంచి రోజులు కూడా అవడంతో 10 రోజుల్లోనే ఎంగేజ్మెంట్, పెళ్లి కూడా అయిపోయాయి.
దివి వాళ్ళ పెళ్ళికి పెద్ద అయింది. దివి కోసం పెళ్ళి విజయవాడలోనే చేశారు. శ్రీమాన్ కోరిక ప్రకారం పెళ్లి సింపుల్గా గుడిలో చేశారు. పెళ్ళయ్యాక అందరూ తీరికగా ఒకచోట కూర్చున్నారు. శ్రీమాన్ దివి దగ్గరికెళ్ళి, అవునే, ఇంతకీ నీకు సహస్ర ఎలా పరిచయమో చెప్పలేదే నువ్వు అన్నాడు. అదా, తను మా కాలేజీనే, నా జూనియర్. నేను కాలేజీలో ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడేదాన్ని కాదు. కానీ నాకు ఎందుకో సహస్ర బాగా నచ్చింది. తనతో క్లోజ్గా ఉండేదాన్ని. ఎందుకో ఒకసారి అనిపించింది మీ ఇద్దరికి సెట్ అవుతుందని. అందుకే తనతో నీ గురించి చెప్పి నిన్ను పెళ్లి చేసుకోమని అడిగాను. తను కూడా నీ గురించి చెప్పిన వెంటనే ఓకే చెప్పింది అంది. అవునా, కానీ తనని నీతో ఎప్పుడు చూసినట్లు గుర్తులేదే అన్నాడు. తను నా జూనియర్ కదా, నాతో ఎందుకుంటుంది బావా? ఏదో కాలేజీలో మీట్ అయ్యేవాళ్ళం అంతే. అయినా ఇప్పుడు ఇదంతా అవసరమా? తను నీకోసం పైన వెయిట్ చేస్తుంది, వెళ్ళు అంది దివి. ఏదో జస్ట్ తెలుసుకుందామని అడిగే అంతే అని మెల్లగా అక్కడి నుండి సహస్ర దగ్గరికి వెళ్ళాడు శ్రీమన్. ఆ రాత్రే దివికి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సత్యవతి గారిని లేపి, నానమ్మ నాకు నొప్పిగా ఉంది అంది. ఆవిడికి అర్థమైంది అవి పురిటి నొప్పులే అని. కొంచెం ఓపిక పట్టు తల్లి అని వెంటనే శ్రీధర్ గారిని వసుంధర గారిని పిలిచి అప్పటికప్పుడు ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.